I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
పందెం కాయడం, ఆ తర్వాత పందెంలో గెలవడం చాలామందికి ఇష్టం. పందెం చిన్నదైనా ఓడిపోతే చిన్నతనంగా భావిస్తారు కొందరు. మరికొందరు అర్థం లేని పందాల కోసం ప్రాణాలకు పణంగా పెడతారు. మరికొందరు తాగిన మైకంలో పందాలు కాస్తుంటారు. అలాంటి ఘటన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లాలో చోటు చేసుకుంది. రెండు వేల రూపాయల పందెం కాసి వాగులో దూకిన ఓ యువకుడు కనపడకుండా పోవడం ఆ కుటుంబంలో విషాదాన్ని నింపింది. ఎన్టీఆర్ జిల్లా nandigama లో రెండు వేల రూపాయల కోసం వాగులో దూకాడు గోపీచంద్ అనే యువకుడు. రోసయ్య గోపీచంద్ మధ్య పందెం కుదిరించింది. ఇద్దరూ వాగులోకి దూకి ఎవరు ముందు ఒడ్డుకు చేరితే వారికి రెండు వేలు ఇచ్చేలా పందెం వేసుకున్నారు. పందెంలో భాగంగా మున్నేరు వాగులోకి దూకారు ఇద్దరు యువకులు. అయితే దూకిన తర్వాత రోసయ్య ఒడ్డుకు చేరాడు. కానీ మాడుగుల గోపీచంద్ అనే యువకుడు మాత్రం గల్లంతయ్యాడు. ఇక సమాచారం తెలుసుకున్న పోలీసులు, స్థానికులు గోపీచంద్ కోసం ఎంత గాలించినా ఉపయోగం లేకుండా పోయింది. గోపీచంద్ ఆచూకీ లభించలేదు. అయితే మద్యం మత్తులో ఇలా చేశారని పోలీసులు గుర్తించారు. కానీ మద్యం మత్తులో చేసిన, మామూలుగా చేసిన రెండు వేల రూపాయల పందెం ఓ నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది.